దేవుడు రాయించిన బైబిల్ ప్రకారం ప్రపంచంలో ఏం జరుగుతుంది? మానవ జాతి అసలు ఎటు ప్రయాణమవుతుంది? ఎక్కడ చూసినా యుద్ధాలు, గొడవలు, మనుషుల మధ్య శాంతి లేని రోజులు. ఇప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్ పడిపోవడం, అమెరికా విధిస్తున్న పన్నుల వలన దేశాల మధ్య విభేదాలు, మరోవైపు టెక్నాలజీలో విపరీతమైన మార్పు, ఇవన్నీ లోకాన్ని ఎటు తీసుకువెళ్తున్నాయనే ప్రశ్న ప్రతి మనిషికి కలుగుతుంది. ఆ ప్రశ్నకు దేవుని వాక్యం ఇచ్చే సమాధానం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. 2022వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో రష్యా దేశం ఉక్రెయిన్ దేశం మీదకు యుద్ధానికి దిగింది. ఆ యుద్ధం ఇప్పటికీ ఆగలేదు. 2023వ సంవత్సరంలో ఇజ్రాయెల్ దేశం మీద దాడి జరిగింది. ఇజ్రాయెల్ గాజా యుద్ధం కూడా ఇప్పటికీ జరుగుతుంది. కొన్ని నెలల తర్వాత ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్ దేశం మీద దాడులు చేయడానికి పాల్పడింది. ఇప్పుడు మనం 2025వ సంవత్సరంలోకి ప్రవేశించాం. అయినా కానీ ఈ యుద్ధాలు ఆగడం లేదు. ఇరాన్ దేశం కూడా అమెరికాతో గొడవలకు దిగుతుంది. కొంతకాలంగా ఇరాన్ అమెరికా మధ్య విపరీతమైన ఘర్షణలు పుట్టుకొస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే 2018వ సంవత్సరంలో అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ చేసిన పని. ఇరాన్ దేశం చేపడుతున్న న్యూక్లియర్ ప్రోగ్రామ్స్కు అమెరికా ఒప్పుకోలేదు. ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని అభివృద్ధి చేయటం అమెరికా భద్రతా ముప్పుగా భావించింది. కానీ ఇరాన్ దేశం, మా అణు కార్యక్రమం పూర్తిగా శాంతియుతమైనది, మేము అణుశక్తిని విద్యుత్ ఉత్పత్తి కోసం, వైద్య పరిశోధనల కోసం, ఇతర శాస్త్రీయ అవసరాల కోసం మాత్రమే ఉపయోగిస్తాం అని అంటూ వాళ్ళు దీన్ని మా హక్కు అని అంటారు. అంతర్జాతీయ nuclear non proliferation treaty NPT ప్రకారం ఆ మాట నిజమే. ప్రతి దేశం వారి భద్రత కోసం న్యూక్లియర్ పవర్ అనగా అణుశక్తిని అభివృద్ధి చేసుకోవచ్చు. మాకు అణు సామర్థ్యం ఒక రక్షణ కవచం లాంటిది. అమెరికా, ఇజ్రాయెల్ వంటి దేశాలు మా మీద దాడి చేయకుండా మేము ధైర్యంగా ఉండడానికి అని ఇరాన్ దేశం అంటుంది. కానీ ఇరాన్ దేశం మీద ఎవరికీ నమ్మకం లేదు. ఎందుకంటే విద్యుత్ కోసం అవసరమయ్యే యురేనియం కంటే ఇరాన్ మరీ ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. యురేనియం అనేది ఒక ఖనిజం, రేడియో యాక్టివ్ మెటల్. ఇది అణు రియాక్టర్లలో విద్యుత్ ఉత్పత్తికి లేదా అణుబాంబులకు ఉపయోగిస్తారు. విద్యుత్ అనే వంకతో ఇరాన్ దేశం అణుబాంబులను తయారు చేస్తుందని అమెరికా వారి మిత్రదేశాల భయం. ముఖ్యంగా ఇరాన్ వంటి దేశాల దగ్గర అణు ఆయుధాలు ఉండడం మంచిది కాదు. ఇరాన్ అణు ఆయుధాలను తయారు చేస్తే వాటిని ఉగ్రవాద సమూహాలకు ఇచ్చే ప్రమాదం ఉందని అమెరికా భయపడుతుంది. ఒకవేళ అలాంటి ఆయుధం ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్తే పెద్ద పెద్ద నగరాలపై దాడులు చేసే అవకాశం ఉంటుంది. ఇరాన్ అణు కార్యక్రమాల వల్ల ఆర్థిక నష్టం, సైనిక దాడులు, చమురు సంక్షోభం, అణు ఆయుధాలు వ్యాప్తి చెంది దేశాలకు నష్టాలు కలుగుతాయి. ఇది ఇరాన్కే కాదు, ప్రపంచ శాంతికి ముప్పుగా మారే అవకాశం ఉంది. మిడిల్ ఈస్ట్తో పాటు అన్ని దేశాలు అణు సామర్థ్యం పెంచుకోవాలనే పనిలో పడతారు. అణు ఆయుధాలతో శక్తివంతంగా మారుతారు. అణుబాంబు వల్ల ఎంతటి ప్రపంచ నష్టం జరుగుతుందో మనం పుస్తకాల్లో చదువుకున్నాం. వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్క న్యూక్లియర్ బాంబుకే అంత నష్టం జరిగితే ఇప్పుడు ప్రతి దేశం దగ్గర అణుబాంబులున్నాయి. ఎంత నష్టం జరుగుతుంది? మరలా దేశాల మధ్య అణుయుద్ధం వస్తే ఇక భూమి మీద మనిషి అనేవాడు మిగలడు, బూడిద మాత్రమే మిగులుతుంది. అమెరికా మిత్రదేశాలైన ఇజ్రాయెల్, సౌదీ అరేబియా ఇరాన్ అణు ఒప్పందంపై అసంతృప్తి వ్యక్తం చేశాయి. 2018వ సంవత్సరంలో ట్రంప్ ఆ ఒప్పందం నుండి బయటకు వచ్చి ఇరాన్పై కఠిన ఆంక్షలు విధించాడు.
అవి ఎలాంటివంటే ఇరాన్తో వ్యాపారం చేసే విదేశీ కంపెనీలకు జరిమానాలు విధించాడు. ఇలాంటి ఆంక్షలన్నీ ఇరాన్పై ఉండడం వలన వారి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. ప్రజల జీవన విధానం మీద అది ప్రభావం చూపింది. ఇరాన్ దీన్ని ఆర్థిక యుద్ధం అని పిలిచి అమెరికాపై ప్రతీకారం తీర్చుకోవటం మొదలుపెట్టింది. అమెరికా అణు ఒప్పందం నుండి బయటికి వెళ్లిన తర్వాత అమెరికా మాటను ఇరాన్ లెక్క చేయడం లేదు. 2019లో ఇరాన్ ఒక అమెరికన్ డ్రోన్ను కూల్చివేసింది. గల్ఫ్ ప్రాంతంలో చమురు ట్యాంకర్లపై దాడులు జరిగాయి. వీటి వెనక ఇరాన్ ఉందని అమెరికా ఆరోపించింది. 2025 సంవత్సరంలో ట్రంప్ మళ్లీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఇరాన్ అణు కార్యక్రమంపై ఒప్పందం కుదుర్చుకోవడానికి ఇరాన్ దేశాన్ని చర్చలకు పిలిచాడు. ఇరాన్ తన అణు కార్యక్రమాలను పరిమితం చేసే ఒప్పందానికి అంగీకరించాలి. అమెరికా చెప్పిన పరిధిలోనే ఇరాన్ అణు కార్యక్రమాలు చేయాలి. లేదంటే అమెరికా ఇరాన్పై బాంబు దాడులు చేస్తుందని బెదిరించాడు. ఈ హెచ్చరికలు 2025 నుండి తీవ్రమవుతూ వస్తున్నాయి. ఇరాన్ తయారు చేసే అణు కార్యక్రమాలను రిస్ట్రిక్ట్ చేయాలని అమెరికా చూస్తుంది. కానీ ఇరాన్ దేశం వారి బెదిరింపులకు ఏమాత్రం భయపడలేదు. ఇరాన్ తమ రక్షణ వ్యవస్థలను బలంగా మార్చుకుంటూ మిస్సైళ్లను సిద్ధం చేసింది. మా దగ్గర కూడా అణ్వాయుధాలున్నాయి, మేం తక్కువేం కాదని సూచనలిస్తుంది. ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ ప్రకారం ఇరాన్ ఇప్పుడు కొన్ని వారాల్లోనే అణ్వాయుధం తయారు చేయగల శక్తి సామర్థ్యానికి చేరుకుంది. ఇది అమెరికా, ఇజ్రాయెల్ దేశాలను మరింత ఆందోళనకు గురిచేస్తోంది. ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లో అణ్వాయుధాలను కలిగి ఉండకూడదు అనేది ట్రంప్ పదే పదే చెప్పిన విషయం. అతను దీన్ని ఒక రాజకీయ భద్రతా సవాలుగా చూస్తున్నాడు. ఇరాన్ దేశానికి ఇజ్రాయెల్, అమెరికా నుండి దాడుల భయం. ఇలా ఇరాన్ కూడా యుద్ధ వాతావరణంలోకి రావడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. రష్యా ఆల్రెడీ యుద్ధం చేస్తుంది. ఇజ్రాయెల్ కూడా యుద్ధంలోనే ఉంది. మొన్నటి వరకు ఉక్రెయిన్, ఇజ్రాయెల్ దేశాలకు సహాయం చేస్తూ వచ్చిన అమెరికా ఇరాన్ ఏమైనా ఎక్స్ట్రాల్ చేస్తే యుద్ధంలోకి దిగుతా అంటుంది. ఇవన్నీ వింటున్నప్పుడు మీకేమనిపిస్తుంది? తల పట్టుకుని గట్టిగా అరిచి ఏసయ్యా త్వరగా వచ్చేయొచ్చుగా, ఇవన్నీ వినలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను అని అరవాలనిపిస్తుందా? నిజమే, అన్యాయంగా ప్రాణాలు పోతుంటే చూడలేకపోతున్నాం. మనుషుల మధ్య ప్రేమానురాగాలు చల్లారుతుంటే ఎందుకు మనిషిగా బ్రతకడం అనిపిస్తుంది. మత ఘర్షణలు, మత రాజకీయాలు సహించలేకపోతున్నాం. దేశాల మధ్య యుద్ధాల వలన అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోవడం, ప్రజలు ఎంతో భయంతో బ్రతకడం, చిన్నపిల్లలు ఆకలితో అలమటించడం, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఇంకెప్పుడయ్యా నీ రాకడా అని బాధ కలుగుతుంది. న్యాయం లేని వ్యవస్థలు, న్యాయం చెయ్యలేని అధికారులు, ప్రతిరోజు మనం వినే ఏదొక వార్త, అయ్యో ఏంటి ఈ అన్యాయం, అక్రమం అని ఆలోచన, ఆవేదన. ఈ వేదనలకి బాధలకి పులుస్టాప్ పడే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యుద్ధాలే లోకానికి న్యాయ తీర్పు ఇచ్చే రాజులకు రాజు రాబోతున్నాడు, అక్రమాన్ని అణిచివేసే యూదా గోత్రపు సింహం బయలుదేరబోతున్నాడు అనే విషయం చెప్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ ఇరాన్ దేశం చెప్తుంది. ఇరాన్ దేశం ఈ విధంగా అణు ఆయుధాలను పెంచుకోవటం, యుద్ధ వాతావరణంలోకి రావటం బైబిల్ ద్వారా దేవుడు రాయించిన విషయమే.
చూడండి, యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 2వ వచనం. నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మేషకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము. ఈ వచనం చెప్పేది రష్యా మరియు కొన్ని దేశాల గురించి. మొదటి రెండు వచనాల్లో మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషు అని ఉంటుంది. రోషు అనగా ఈ కాలంలో రష్యా దేశం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంత్యదినాల్లో ఇరాన్ దేశం రష్యాతో చేతులు కలుపుతుంది అన్న ప్రవచనం గుండా లోకం వెళ్తుంది. ఎందుకనగా చిన్న దేశం అయిన ఇజ్రాయెల్ వెనక్కి తగ్గకుండా ఎలా పోరాడుతుందో చూస్తూ వస్తున్నాం. పైగా ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ బాగా ఉంది. ఇజ్రాయెల్ దేశానికి ఏం జరిగినా కానీ మేమున్నామంటూ అమెరికా అధ్యక్షుడు ముందుకు వస్తున్నారు. ట్రంప్ అయితే ఇజ్రాయెల్ని ఎవరన్నా టచ్ చేస్తే ఊరుకోను అని చెప్పేస్తున్నాడు. ఇజ్రాయెల్ యొక్క ఇంటెలిజెన్స్ మొసాద్ అంటేనే ప్రపంచం భయపడుతుంది. ఇజ్రాయెల్ను ఆపే శక్తి ఏ దేశానికి లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇరాన్ దేశానికి సహాయం చేయగల పెద్ద దేశం రష్యా మాత్రమే. ఇజ్రాయెల్ దేశానికి అమెరికా సపోర్ట్ ఉన్నట్టు ఇరాన్ కూడా అమెరికా ఇజ్రాయెల్ దేశాలను ఎదుర్కోవడానికి రష్యా సహాయం తీసుకోబోతుంది. ఇది దేవుడు యెహెజ్కేలు ద్వారా రాయించిన బైబిల్ ప్రవచనం. ఇరాన్ దేశం రష్యా దేశంతో చేతులు కలపబోతుంది అనే ప్రవచనం గుండా ఈ లోకం వెళ్తుంది. ఒకసారి ఇది చూడండి. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనం. నీతో కూడిన పారసీకపు దేశపు వారిని, కూషీయులను, పూతువారినందరినీ, డాళ్లను, శిరస్త్రాణములను ధరించు వారినందరినీ నేను బయలుదేరదీసేదను. ఈ వచనంలో పారసీక దేశం అనగా ఇరాన్, ఇంగ్లీష్లో పర్షియా అని ఉంటుంది. పర్షియాగా ఉన్న పేరును ఇరాన్గా 1935లో ఇరాన్ యొక్క మిలిటరీ యుద్ధమంత్రి అయిన రజాషా పహ్లావి మార్చారు. పారసీక దేశపు రాజు అనగా ఇరాన్ దేశపు అధ్యక్షుడు. రష్యాతో పాటు కొన్ని దేశాలను తీసుకుని ఇజ్రాయెల్ మీదకు దాడులకు రాబోతున్నాడు అని యెహెజ్కేలు ద్వారా 3000 సంవత్సరాల క్రితమే దేవుడు తెలియజేశాడు. ఆల్రెడీ ఆ ప్రవచనం మొదలైంది. కొన్ని నెలల క్రితం ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్ మీద దాడులకు దిగింది. ఇజ్రాయెల్ దేశంతో పోరాడే శక్తి లేక మౌనంగా ఉంది. కానీ ఇజ్రాయెల్ దేశం మీద ఉన్న కోపం మాత్రం పోలేదు. చాలా పగ ఇజ్రాయెల్పై ఉంది. కారణం ఏంటో మనకు తెలుసు. ఇజ్రాయెల్ దేశం ముస్లిం దేశాలకు చాలా ప్రాముఖ్యమైన అధికారులను హతమార్చింది. కొన్ని దేశాలు ఇజ్రాయెల్ గాజా మీద చేస్తున్న యుద్ధం ఆపాలి అని అన్నా కానీ ఇజ్రాయెల్ ఎవరి మాట వినట్లేదు. అందువల్ల ఇజ్రాయెల్ మీదకు మెల్లగా వ్యతిరేకత మొదలైంది. ఇంతకుముందు ఇజ్రాయెల్ ఏం చేసినా కరెక్ట్ అన్న దేశాలు ఇప్పుడు 50-50గా ఉన్నాయి. ఒకసారి చూడండి. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 15వ వచనం నుండి. ఉత్తర దిక్కున దూరమునున్న నీ స్థలములలో నుండి నీవును నీతో కూడా జనములు అనేకములును గుర్రములెక్కి బహు విస్తారమైన సైన్యముగా కూడివచ్చి మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలీయులగు నా జనముల మీద పడెదరు. అంత్యదినములందు అది సంభవించును. అన్యజనులు నన్ను తెలుసుకొనున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరచుకును సమయమున గోగు, నేను నా దేశము మీదికి నిన్ను రప్పించెదను. అంత్యదినాల్లో రష్యాతో పాటు కొన్ని దేశాలు ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి రాబోతున్నాయి. అవి అంత్యదినాల్లో జరుగుతాయని దేవుని వాక్యం చెప్తుంది. మనం జీవిస్తున్న దినాలు అంత్యదినాలు కాదంటారా? ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తున్న ఈ యుద్ధ వాతావరణం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనంలో రాయబడ్డ హర్మెగిద్దోను యుద్ధానికి లోకం పరిగెడుతుంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశానికి ఉన్న టెక్నాలజీ వ్యవస్థను బట్టి, అమెరికా సపోర్టును బట్టి ఇజ్రాయెల్ దేశాన్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఎంతటి దేశమైనా ఇజ్రాయెల్ ఎదిరిస్తుంది అనుకుంటున్నారు. కానీ ఒక సమయం రాబోతుంది, అమెరికా కూడా ఇజ్రాయెల్ దేశానికి సహాయం చేయలేని పరిస్థితి రాబోతుంది. ఉదాహరణగా ఇప్పుడు అమెరికాలో జరుగుతున్న ఆర్థిక నష్టం మనం చూడొచ్చు. రానున్న రోజుల్లో అమెరికా దేశం ఇంకా చాలా నష్టాల గుండా వెళ్ళబోతుంది. దేశాలను శాసించే శక్తి అమెరికా కోల్పోయే అవకాశం ఉంది. దేవుని లేఖనాల నెరవేర్పు కోసమే ఈ లోకం యుద్ధ ప్రయాణం మొదలుపెట్టింది. ఈ యుద్ధాలు ఎందుకు అంటే దేవుడు వస్తున్నాడు, సిద్ధపడండి అని లోకాన్ని హెచ్చరించడానికి. రష్యా, ఇరాన్ మరియు వారి యొక్క మిత్రదేశాలను దేవుడు ఇజ్రాయెల్ దేశం మీదకు రేపబోతున్నాడు. ఆల్రెడీ రష్యా యుద్ధం మొదలు పెట్టడంతోనే దేవుని రాకడ సమీపించింది అని అర్థమవుతుంది. ఇప్పుడు ఇరాన్ దేశం యుద్ధంలోకి దిగడం, ప్రతి నేత్రం ఆయనను చూస్తుంది, ప్రతి వాడి మోకాలు యేసుక్రీస్తు నామమున వంగుతుంది అనే దేవుని రాకడ ప్రవచనానికి అడుగులు పడ్డాయి. ఈ అడుగులు త్వరలోనే బుల్లెట్ ట్రైన్ లాగా పరుగులు తీయొచ్చు. ఇవన్నీ జరుగుతున్నాయి, బైబిల్లో ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ ఇంకా దేవుని రాకడకు ఎంత సమయం ఉంది అనే ఆలోచన మీలో ఎవరికైనా ఉందా? వాస్తవానికి ఆ సమయం నేను చెప్పటం కాదు, మీ ఇంట్లో ఉన్న మీ బైబిల్ ద్వారానే దేవుడు 3000 సంవత్సరాల క్రితమే ఆ విషయాన్ని తెలియజేశాడు. ఇది నిజం. ఆయన ఎప్పుడు ఎలా ఎక్కడికి రాబోతున్నాడో జెకర్యా గ్రంథంలోనే తెలియజేశాడు. ఇంతకుముందు రష్యా, ఇరాన్ మిత్రదేశాలు మనం చూసాం, ఇజ్రాయెల్ దేశం మీదకి వస్తారు అని. అలా వచ్చినప్పుడు దేవుడు ఇజ్రాయెల్ దేశం పక్షాన పోరాడడానికి వస్తాడు. మొదటి రాకడలో ఆయన యెరూషలేములో ఏ ఒలీవా కొండ మీద నుండి ప్రయాణం అయ్యాడో అక్కడికే వస్తానని జెకర్యా గ్రంథంలో తెలియజేశాడు. చూడండి, జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనం. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగము మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణములో నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవకొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవకొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును, యెరూషలేము తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికిని విడిపోయి సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడెను. చూశారా, అంత్యకాలంలో అన్య దేశాలు ఇజ్రాయెల్ మీదకు వచ్చినప్పుడు వారి నుండి తన ప్రజలను కాపాడుకోవడానికి దేవుడు ఒలీవా పర్వతం మీదకి వస్తాడు. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితులు చూస్తుంటే ఆ సమయం ఎంత సమీపించిందో అర్థమైందా? ప్రపంచ శాంతి నినాదంతో శాంతి ఒప్పందం చేసే క్రీస్తు విరోధి బయటకు రాబోతున్నాడు. మెస్సయ్య ముసుగులో యూదుల మూడో మందిరం కోసం సహాయం చేయబోతున్నాడు. ఇజ్రాయెల్ దేశం క్రీస్తు విరోధి మోసంలో పడుతుంది. అతడు అబద్ధపు మెస్సయ్య అని ఎరిగి అతనికి వ్యతిరేకమవుతుంది. క్రీస్తు విరోధి యూదులను చంపండి అంటాడు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను.
మరియు ఆ ఘటసర్పము నోట నుండియు, క్రూర మృగము నోట నుండియు, అబద్ధ ప్రవక్త నోట నుండియు కప్పల వంటి 3 అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని. అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్లి హెబ్రీ భాషలో హార్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు రాజులను పోగు చేసి, అనగా దేశాల అధిపతులను పోగుచేసి, యూఫ్రటీస్ నది ఎండిపోయిన మార్గం గుండా ఇజ్రాయెల్ దేశంలోని హార్ మెగిద్దోనను చోటుకి తీసుకురాబోతున్నాడు. ఇప్పుడు ఏ దేశాలైతే ఇజ్రాయెల్ దేశానికి సపోర్టుగా ఉన్నాయో ఒక సమయంలో అవే దేశాలు క్రీస్తు విరోధి చెప్పినట్లు ఇజ్రాయెల్ దేశం మీద వ్యతిరేకం అవుతాయి. ఇక ఒక్క యూదుడు కూడా లేకుండా చేద్దాం, ఇజ్రాయెల్ పేరు ఇంక ఎక్కడా వినపడకుండా చేద్దామని అన్ని దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధం చేయడానికి రంకెలేస్తూ వస్తారు. అప్పుడు it's time అని సింహాసనం మీద నుండి ఒక రాజు లేవబోతున్నాడు. అబ్రహాముతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొని యూదులను రక్షించడానికి యూదాగోత్రపు సింహంగా యెరూషలేములోని ఏ ఒలీవా కొండ మీద నుండి ఆరోహణం అయ్యాడో అదే ఒలీవా కొండ మీదకి రాబోతున్నాడు. ఆయనకు ఏ అణుబాంబు అవసరం లేదు, ఏ ఆయుధం అవసరం లేదు, ఏ టెక్నాలజీతో ఆయనకు పనిలేదు. ఆయన సైగకే సృష్టి లయమైపోతుంది. ఆయన పాదం మోపితే పర్వతాలు కరిగిపోతాయి. అగ్ని జ్వాలలు కలిగిన నేత్రాలతో తన నోటి మాట ద్వారా ఇజ్రాయెల్ ప్రజల మీదకు వచ్చిన శత్రువులను సంహరించబోతున్నాడు. తన ప్రజలని కాపాడబోతున్నాడు. ఆయన అణుబాంబుల కంటే సర్వశక్తిమంతుడు. ఆయన మాటే ఆయన ఆయుధం. ఆ గొప్ప మహోన్నతుడికి ఏ టెక్నాలజీ అవసరం లేదు. మాటతో తన బిడ్డల కోసం ఎంతటి గొప్ప కార్యాలైనా చేయగలడు. అదే మాటతో దేవుని బిడ్డల మీదకు వచ్చిన శత్రువులను కూడా బూడిదగా మార్చగలడు. మొదటి రాకడలో యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ లోకం నేడు రక్షకుడు పుట్టెను అనే గొప్ప వార్త వింది. ఇప్పుడు జరుగుతున్న ఈ యుద్ధాలన్నీ ఈ లోకానికి మరొక వార్తను గుర్తు చేస్తున్నాయి. లోకమా, రాబోతున్న సూర్యకాంతుల కంటే సుందరుణ్ణి, విశ్వాసునికి ఏకైక దేవుడైన రాజుల రాజైన యేసుక్రీస్తును చూసి గుండెలు బాదుకోవడానికి సిద్ధపడు అని చెప్తున్నాయి. ఇది నా మాటలు కాదు, నేనేదో ప్రవచనాలు చెప్పడం లేదు, నాకేదో గొప్ప బైబిల్ జ్ఞానం ఉంది అని అనుకోవద్దు. మీలాంటి ఒక సామాన్యుణ్ణే దేవుని కృప ద్వారా ఈ సమాచారం అంతా సేకరించి చాలా స్టడీ చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఏ వీడియో కూడా ప్రజల మెప్పు కోసం చేస్తుంది కాదు. ఈ వీడియోల వెనక చాలా పని ఉంటుంది. ఎన్నో గంటల పనిని మీకు 10 లేదా 15 నిమిషాల్లో చూపిస్తున్నాను. ఈ ప్రయాస అంతా ఈ లోకంలో మనిషి చివరి క్షణంలో జీవిస్తున్నాడు, ఎవరో ఒకరైనా నెరవేరుతున్న దేవుని ప్రవచనాలను గమనించి రక్షణ పొందుతారన్న ప్రయత్నం మాత్రమే. ఎదుటివారి రక్షణ పనిలో భాగంగా ఇలాంటి విషయాలన్నీ మీ తోటివారికి తెలియజేయండి. మీ మాట రూపంలోనో లేదా ఇలాంటి వీడియోస్ను వారికి పంపే రూపంలోనో. ఇంకా ఈ లోకానికి సమయం లేదు అని హెచ్చరించండి. యేసుక్రీస్తు ఎంత సమీపంగా ఉన్నాడో ప్రకటించండి. ఎందుకంటే ఒక సమయం రాబోతుంది.
అది ఎలాంటి సమయం అంటే, అయ్యో యేసుక్రీస్తు నిజమైన దేవుడా, మేము నమ్మలేకపోయాము, రక్షణ పొందలేకపోయాము అని ప్రపంచం అంతా గుండెలు బాదుకొని ఏడుస్తుంది అని దేవుని వాక్యం చెప్తుంది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్. Jesus coming soon, so be prepared.